హలో అండి, ఈరోజు వీడియోలో మనం saree petticoats తెచ్చుకుంటాం కదా, అవేనండి లంగాలు. మనం శారీకి మ్యాచింగ్ తెచ్చుకుంటాం కదా, అవి మనకి ఒక్కొక్కటి మన సైజు ఉండదు అనమాట. ఫ్రీ సైజ్ ఇచ్చేస్తారు, అది నార్మల్ వాళ్ళకి సరిపోతుంది. కానీ కొంచెం ఏజ్ చిన్నగా ఉన్న వాళ్ళకి, అటువంటి సన్నగా ఉన్న వాళ్ళకి అది చాలా కుర్చీలు ఎక్కువ వచ్చేసి హైట్ ఎక్కువైపోయి చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. మనకి చాలా వీడియోస్ ఉన్నాయి హైట్ ఎలా తగ్గించాలని, కానీ విత్ అంటే నడుము దగ్గర కుర్చీలు రాకుండా ఎలా సెట్ చేసుకోవాలనేది ఒక్క వీడియో కూడా లేదండి యూట్యూబ్లో. సో ఫస్ట్ టైం అయితే నేను ఈ వీడియో మీకోసం షేర్ చేస్తున్నాను. ఎండ్ వరకు చూడండి. ఇక్కడైతే చూడండి, ఇదైతే ఫ్రీ సైజ్ అనమాట. ఇది చాలా పెద్ద నడుము ఉంది, కానీ ఈ సైజ్ వచ్చేసి చాలా చిన్న సైజు, అంటే కొంచెం సన్నగా ఉన్న అమ్మాయికి అనమాట. సో నేను ఏం చేస్తున్నానంటే ఫస్ట్ మనకి సైడ్ స్టిచ్ ఉంటుంది కదా లంగాకి, ఆ లంగాకున్న సైడ్ స్టిచ్ అయితే మొత్తం విప్పేసానండి. విప్పేసి నాకు ఎంత కావాలి నడుముకి, ఆ అమ్మాయి చుట్టూ మన నడుము ఉంటుంది కదా, ఆ నడుముకి కన్నా మనం ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఉంటే సరిపోతుంది అనమాట. అంత మాత్రం ఉంచుకుని మిగతా ఉన్న ఒక టూ ఇంచెస్ అయితే ఎక్స్ట్రా ఉంది ఈ ఫ్రీ సైజులో. దానికి ఫ్రిల్స్ ఎక్కువ వచ్చేసి చీర లావుగా వచ్చేస్తుంది అని చెప్పేసి కొంచెం అయితే తీసేస్తున్నానండి. ఇక్కడ ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నట్టుగా నేను ఏం చేశానంటే ఎండ్ వరకు కూడా టూ ఇంచెస్ అనేది మార్క్ చేసుకుని అదైతే కట్ చేసేసానండి. ఇక్కడ టూ ఇంచెస్ అటు ఇటు కూడా వచ్చేలా కట్ చేసుకున్నాను అనమాట. మీరు చూసుకోండి, ఎంత ఎక్కువ అనిపిస్తే అంత మాత్రమే తీసుకోవాలి. మరీ ఎక్కువ తీసేసారనుకోండి మీకు నడుం పొట్ట దగ్గర అయితే పట్టేస్తుంది అనమాట. తర్వాత ఏం చేశానంటే మొత్తం నేను విప్పేసాను కదా మరి క్రింద నుంచి, సో పైన మనకి నాడా కట్టుకుంటాం కదా, అక్కడ నుంచి క్రింద నుంచి ఒక ఫోర్ ఇంచెస్ నుంచి ఇలా చిన్నగా ఫోల్డింగ్ చేసుకుని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఎక్కడ మీకు అర్థమైంది కదా, నాడా కట్టుకుంటాం కదండి మనము స్టార్టింగ్లో, అక్కడ అనమాట. ఆ నాడా దగ్గర క్రింద నుంచి ఒక కొంచెం ఫోల్డింగ్ చేసుకుని టూ సైడ్స్ కూడా అటు ఇటు కూడా ఇలా మనం అంటే మరి విప్పేసాం కాబట్టి థ్రెడ్స్ అవి వచ్చేస్తాయి కదా, మనం కొంచెం నాడా కట్టుకునే దగ్గర అక్కడ కొంచెం ఓపెన్ ఉంటుంది కాబట్టి ఆ విధంగా చిన్నగా ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలన్నమాట. తర్వాత టూ సైడ్స్ కూడా సేమ్ ఇదే విధంగా కుట్టాక ఏం చేసేయాలంటే ఇక్కడ చూడండి సేమ్ ఇటు కూడా ఈ విధంగానే కొంచెం ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలన్నమాట. మనకి ఏమైనా ఎక్స్ట్రా వచ్చిందనుకోండి ఇప్పుడే చూసుకొని కొంచెం ఫ్రిల్స్ అవి వేసుకోవచ్చు. ఇక్కడ నేను నెక్స్ట్ ఏం చేస్తున్నానంటే ఒక పై వైపున ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నానండి. ఈ నాడా కట్టిన దగ్గర మనకి వాళ్ళు వేసే స్టిచ్ చాలా వీక్గా ఉంటుంది, ఒకటే సింగిల్ స్టిచ్ ఉంటుంది కదా. నేను నడుము దగ్గర ఎక్స్ట్రా స్టిచ్ అయితే వేస్తున్నాను, అంటే కొంచెం ఫిట్టింగ్ అది కూడా బాగుండాలని చెప్పేసి. ఇది మనకి ఇలా మనం బయట వేసుకున్న లెహంగా లంగాలు ఏంటంటే అస్సలు గట్టిగా ఉండవండి కుట్లు అనేవి. మనం కుట్టు మీద కుట్టు వేసుకుంటేనే మనకి గట్టిగా ఉంటుంది. నేను మొత్తం ఏం చేశాను, ఎలాగో ఓపెన్గానే ఉంది కదా, మొత్తం అన్ని చోట్ల కూడా కుట్టు మీద కుట్టు వేసేసానండి. కుట్టు మీద కుట్టు వేసేసాను. తర్వాత లెంత్ అయితే కొంచెం తగ్గించాలి, మరీ ఎక్కువ కాదు, జస్ట్ కొంచెమే. మరీ ఎక్కువ అనుకోండి ఫిల్ట్ అది వేసుకోవచ్చు. ఇక్కడైతే లైట్గానే కదా, అందుకు చిన్నగా ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, ఆ ఫోల్డింగ్ని పైకి పెట్టుకుంటే సరిపోతుంది.
ఈ saree తీసుకున్న అమ్మాయి హైట్కి అలా సరిపోతుంది అనమాట. సో నేను ఇక్కడ చిన్నిగా కొంచెం పైకి ఫోల్డింగ్ అయితే చేసి ఇంకా ఎక్స్ట్రా ఫోల్డింగ్ ఏం చేయట్లేదు, జస్ట్ అలా ఫోల్డింగ్ చేసి మాత్రం కుడుతున్నా. కుట్టేటప్పుడు కూడా మనం స్టార్ట్ చేసినప్పుడు బాగానే స్టార్ట్ చేస్తాం, ఎండ్కి వచ్చేటప్పటికి మనకి క్లాత్ అనేది హెచ్చు తగ్గులు ముడతలు కింద ఉంటుంది కదా, అలా రాకుండా ఉండాలి అంటే మనకి ఇక్కడ మనకి తెలుస్తుంది చూడండి, ఇక్కడ కుట్టు ఉంది కదా, ఆ కుట్టు కరెక్ట్గా ఈ ఈ ఏమంటారు ఈ సైడ్ జాయింట్ దగ్గరికి రావాలన్నమాట. అలా వచ్చేలా మనం సెట్ చేసుకోవాలి. మన ప్రతిదీ కూడా ఎన్ని బిట్స్ అయితే వస్తాయో అన్నీ కూడా ఆ విధంగానే సెట్ చేసుకోవాలి. ఒకవేళ ఇక్కడ కుట్టు మీద కుట్టు బాగానే వచ్చింది, నెక్స్ట్ దానికి అలా రాలేదనుకోండి, అప్పుడు చిన్నగా మధ్యలో ఫ్రిల్ పెట్టుకుంటే అది మనకి క్లాత్ అనేది అక్కడ తగ్గుతుంది కాబట్టి కరెక్ట్గా కుట్టు మీద కుట్టు వచ్చేలా సెట్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ట్రై చేయండి. ఈ విధంగా మీరు చిన్న చిన్ని ఫ్రిల్స్ అక్కడక్కడ, మొత్తం కాదు, ఇలా మనకి క్లాత్ అడ్జస్ట్ కాని చోటన ఇలా పెట్టుకుని కుట్టామనుకోండి, ఇలా కుట్టామనుకోండి మనకి ఏమవుతుందంటే మనకి క్రింద ఉగ్గులు అదే ముడతలు అవి అంటారు కదా, అలాంటివి రాదు, మనకి నీట్గా అనిపిస్తుంది అన్నమాట. పై మనకి లోపల వైపే మనం చిన్నగా ఫోల్డింగ్ చేస్తాం, మన పై వైపున స్టిచ్ నార్మల్గానే ఉంటుంది. ఒకవేళ మనం ఎటువంటి ఫోల్డింగ్స్ పెట్టినా అవి చిరాగ్గా కనబడడం, చిరా ఫినిషింగ్ బాగోకపోవడం ఉండదన్నమాట. మన పై వైపు మాత్రం ఫినిషింగ్ బాగుంటుంది ఈ విధంగా చేసుకున్నట్లయితే. ఇలా ఎండ్ వరకు కూడా స్టిచ్ చేశాక నేను టూ జాయింట్స్ కలిపేసి మనం మరి ముందు విప్పేసాను కదా నేను లెంత్ కట్ విత్ కట్ చేసుకోవడం కోసము, అదైతే అదైతే జాయిన్ చేస్తున్నానండి. ఇక్కడ ఇక్కడ ఈ విధంగా నేను జాయిన్ చేస్తున్నాను అనమాట. ఈ జాయిన్ చేసేటప్పుడు ఏంటి అంటే మనము ఫోల్డింగ్ చేసి కుట్టాం కదండి, అది చూసుకోవాలన్నమాట. స్టిచ్ ఎక్కడి వరకు ఎక్కడి వరకు కావాలి అనేది ఇక్కడ ఒకదాని మీద ఒకటి పెట్టుకుని కుట్లు అయితే వేస్తున్నాను చూడండి. ఇక్కడ మన నాడా దగ్గర నుంచి పై వైపు నుంచి ఫో చూసారు కదా, మనము అది ఎందుకు కుట్టామో మీకు ఐడియా వచ్చింది కదా. అలా మనం నాడా దగ్గర నుంచి ఒక ఫోర్ ఇంచెస్ వరకు క్రింద కుట్టుకోవాలన్నమాట. అక్కడ ఓపెన్ ఉండాలి, అప్పుడే మనము నాడాది బిగించేటప్పుడు మన పొట్టకి అదే మనకి ఫిట్టింగ్ బాగుంటుందండి. మీకు తెలిసే ఉంటుంది రెగ్యులర్గా తీసుకునే వాళ్ళకి, స్టిచ్ చేసే వాళ్ళకి. ఈ విధంగా కొంచెం పై వరకు మనం ఏదైతే స్టిచ్చెస్ వేసామో దాని మీదకి రావాలన్నమాట. ఈ కుట్టు అనేది ఎడ్జ్కి వచ్చినప్పుడు ఎండ్కి వచ్చేసరికి మనం పై వరకు కుట్టక్కర్లేదు, జస్ట్ మనం ఫోల్డింగ్ చేసాం కదా దాని మీదకి వచ్చాక ఒకసారి రఫ్ లాగితే మన కుట్టు అనేది స్ట్రాంగ్గా ఉంటుందండి. ఈ విధంగా ఒక రెండు మూడు సార్లు కుట్టుకుంటే, మూడు సార్లు అక్కర్లేదు, రెండు సార్లు చాలు. ఈ విధంగా రెండు సార్లు కుట్టారనుకోండి ఆ లెహంగా అనేది చాలా గట్టిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం లంగా యొక్క విత్ తగ్గించాము, అలాగే హైట్ కూడా తగ్గించాము. ఇక్కడ స్టిచెస్ చూసారా, బిట్స్ బిట్స్కి ఎంత దూరం దూరంగా ఉన్నాయి కుట్లు అనేవి. అవి కూడా మనం కుట్టు మీద కుట్టు వేసుకోవాలండి. ఇలాంటి లంగాలు బయట తీసుకున్నప్పుడు అసలు కుట్టు అనేది స్టిచ్ గట్టిగా ఉండదు అనమాట. అది పట్ పట్టమని చిరిగిపోతుంది, చాలా వీక్గా ఉంటాయి స్టిచెస్ అనేవి. సో మనం ఎన్ని ఎన్ని జాయింట్స్ ఉంటే అన్నిటికీ కూడా స్టిచ్ వేసేసుకోండి ఆ చేతితోటి, ఎందుకంటే మనకి ఇవి ఇలా కొంచెం ఎక్కువ రోజులు మనతాయి అన్నమాట ఈ విధంగా స్టిచ్ వేసుకున్నట్లయితే. ఫ్రెండ్స్, మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తున్నాను. అలాగే మీరు సపోర్ట్ చేయండి. వీడియోస్ చూసిన వాళ్ళు లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేయండి, అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తుంటాను. అలాగే మీకు ఎటువంటి మీ మిషన్స్లో వచ్చే కామన్ ప్రాబ్లమ్స్ గురించి కూడా నన్ను అడగండి కామెంట్స్లో, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే ఎటువంటి వీడియోస్ కావాలో కూడా నాకు చెప్తూ ఉండండి. అలాగే నెక్స్ట్ నేను బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో ఒకటి ఉంది, అది కూడా పెడతానండి, ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీకు ఫ్రాక్స్ డిజైన్స్ ఎటువంటివి కావాలి అనేది బిగినర్స్ కోసం అయితే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ఒకసారి ప్లేలిస్ట్ చూడండి. ప్లేలిస్ట్లో మీకు మిషన్ రిపేర్స్ అని విడివిడిగా అన్ని ఏ ప్లేలిస్ట్కి ఆ ప్లేలిస్ట్ పెట్టానండి, మీరు వెతుక్కోక్కర్లేదు. జస్ట్ మీరు ఒకసారి ప్లేలిస్ట్ ఛానల్లోకి వెళ్ళి మీకు లైన్గా వీడియోస్, షార్ట్స్, ప్లేలిస్ట్ అన్నీ ఉంటాయి కదా, ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూసినట్లయితే ప్లేలిస్ట్లో machine repairs, thirty days tailoring classes, అలాగే బ్లౌజ్ స్టెప్ బై స్టెప్, ఇంకా డ్రెస్ గురించి, ఫ్రాక్స్ గురించి దేనికి దానికి సపరేట్ వీడియోస్ ఉన్నాయండి. చాలా క్లియర్గా అన్నీ పెట్టాను. నేనైతే క్లియర్గా చెప్పాను అనుకుంటున్నాను. మీకు క్లియర్గా అనిపిస్తే, వివరంగా ఉన్నాయనుకుంటే తప్పకుండా ఒకసారి వీడియోస్ని కూడా చూడండి. అలాగే మీరు ఆ వీడియోస్లో కూడా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను నేను తప్పకుండా. ప్రతి మన ఛానల్లో నా వీడియోస్ చూసినట్లయితే ప్రతి కామెంట్కి నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తానండి. రిప్లై అనేది తప్పకుండా ఉంటుందన్నమాట. నాకు తెలిసిందైతే తెలుసని చెప్తాను, తెలియంది తెలియందని చెప్తాను. సో మీకు ఈ వీడియో హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఇలా లంగాని స్టిచ్ చేసుకోవడం.